గుడి నుండి ఇంటికి వచ్చాక ఈ తప్పులు చేస్తున్నారా? అయితే మిమ్మల్ని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మనలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమయంలో గుడికి వెళుతూ ఉంటాము. పండుగల సమయంలో లేదా మన ఇంట్లో పెద్దవాళ్ళు శనివారం, గురువారం అలా దేవాలయానికి వెళ్ళి ఆ భగవంతుని దర్శనం చేసుకుని వస్తూ ఉంటారు. కానీ దేవాలయం నుండి ఇంటికి వచ్చాక మీరు తెలియక చేసే ఈ పొరపాట్ల వలన మీకు ఆ భగవంతుని అనుగ్రహం లభించకపోగా మీపై చెడు ప్రభావం ఎక్కువగా పడే అవకాశాలు ఉంటాయి. గుడి నుండి ఇంటికి వచ్చాక ఏ పొరపాట్లు చేయకూడదు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు తెలియక ఆ భగవంతుని విగ్రహాన్ని ముట్టుకుంటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా భగవంతుని విగ్రహాన్ని చేతితో తాకకూడదు. ముఖ్యంగా మహిళలు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొరపాటున కూడా తాకకూడదు. ఎందుకు అంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వలన మహిళలు తాకకూడదు అని మన పండితులు చెప్తున్నారు. గుడికి వెళ్లే సమయంలో ఖాళీ చేతులతో పొరపాటున కూడా వెళ్ళకూడదు. ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి. ముఖ్యంగా కొబ్బరికాయను తీసుకుని గుడికి వెళ్లడం చాలా మంచిది. దేవాలయంలోకి వెళ్లే ముందు మీ కాళ్ళు, చేతులు శుభ్రంగా కడుక్కొని గుడి ముందు ఉన్నటువంటి ధ్వజస్తంకి నమస్కరించి పసుపు, కుంకుమ పూలు సమర్పించి మీరు తీసుకువెళ్లిన కొబ్బరికాయను కొట్టాలి. ఇలా చేయడం వల్ల మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరుతుంది. గుడిలోనికి ప్రవేశించిన వెంటనే మీ కుడి చేతితో అక్కడున్నటువంటి గంటని మూడుసార్లు మోగించండి. గుడికి వెళ్లే సమయంలో ఎరుపు కాని తెలుపు రంగు వస్త్రాలను ధరించి వెళ్ళాలి. గుడిలోనికి ప్రవేశించే ముందు గుడి చుట్టూ కనీసం మూడు ప్రదక్షిణలు అయినా చేయాలి. గుడిలో పూజారి ముందు మీ గోత్రనామాలు చెప్పుకుని పూజ చేయించుకోవడం వల్ల ఆ భగవంతుని సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. గుడిలో ఆ భగవంతుని దర్శనం అయిపోయిన తర్వాత చాలామంది ఇంటికి వచ్చేస్తారు. కానీ అలా చేయకూడదు. కనీసం రెండు నిమిషాలు అయినా గుడిలో ప్రశాంతంగా కూర్చొని ఆ తర్వాతే ఇంటికి రావాలి. పూజారిగారు ఇచ్చిన ప్రసాదాన్ని అక్కడే కూర్చుని తిని ఇంటికి రావాలి. కొంతమంది గుడి నుండి ఇంటికి వచ్చాక కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఇంట్లో కూర్చోవాలి. కొంతమంది గుడి నుండి ఇంటికి వచ్చాక స్నానం చేస్తూ ఉంటారు. అలా కూడా చేయకూడదు. ఎందుకంటే మనం గుడిలో ఉన్నప్పుడు మన పైన దైవశక్తి అనేది ఉంటుంది. మనలో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అందువల్ల పొరపాటున కూడా గుడి నుండి ఇంటికి వచ్చాక స్నానం చేయకూడదు.
మీ మనస్సులోని కోరిక తొందరగా నెరవేరాలి అంటే పూజారిగారు మీ తలపైన శతగోపం పెట్టే సమయంలో మీ మనస్సులో కోరికను ఆ భగవంతునికి చెప్పుకోండి. ఇలా చేయడం వల్ల మీ కోరిక సరాసరిగా దేవుని పాదాల చెంతకు చేరుతుంది. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేటప్పుడు తులసి మాలను ఖచ్చితంగా తీసుకువెళ్ళండి. ఇలా తీసుకువెళ్లి ఆ స్వామివారికి సమర్పించడం వలన మీ మనసులోని కోరిక తొందరగా నెరవేరుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.